నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, తులారాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా చిత్తా నక్షత్రం మూడు, నాలుగు పాదాలు. మనం ఈరోజు చిత్తా నక్షత్రం, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా జూలై నెలలో ఎలా ఉండబోతుంది? అసలు మనం ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా, ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా మూడు విషయాల్లో అయితే మాత్రం మనకు చాలా ఎదురు దెబ్బలు తగులుతున్నాయండి. ఒకటి, వ్యాపార రంగంలో చూసుకున్నట్లయితే మాత్రం మనం మంచి సెంటర్‌లో బిజినెస్ స్టార్ట్ చేసాము, బిజినెస్ రన్ అవుతుంది అన్న సమయంలోనే ఒక్కసారిగా మనకి డౌన్‌ఫాల్ అవ్వడం కానీ, బిజినెస్ రన్ అవ్వకపోవడం, అలాగే మనకి ఆర్థిక సమస్యలు అనేవి చుట్టుముట్టడం, అప్పులు అనేవి పెరిగిపోతుండడం అనేవి మనకి తులారాశి వాళ్ళకి ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా, అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరంలో కూడా మనకు కొంచెం బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవుతుందేమో అని చూసాము. కానీ మనకి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు చాలా ఘోరంగా తయారైంది. కానీ రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం అయినా సరే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవుతుందా, లేదంటే ఆర్థిక పరమైనటువంటి విషయాల నుంచి మనం బయటపడగలుగుతామేమో అని చెప్పి జనవరి నుంచి చూస్తున్నాం. ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయిపోయింది. ఇప్పుడు మన సెవెంత్ మంత్లోకి మనం ఎంటర్ అయిపోతున్నాం. అయినప్పటికీ కూడా ఎటువంటి ప్రయోజనం అయితే మనకు కనిపించట్లేదు. మనం అనుకునే పనులన్నీ కూడా ఎక్కడన్నా గొంగలు అక్కడే ఉన్నట్టుగా మన ప్రతి పని కూడా మనకి ఏది కూడా కదిలేటట్టు మనకి పరిస్థితులు అయితే మాత్రం కనిపించట్లేదు. మూడో విషయం చూసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు, ఇది మాత్రం ఈ మూడు విషయాల్లో కూడా మనకి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. దీని వలన కుటుంబంలో సమస్యలతో పాటుగా మరి మన ఆరోగ్యం మీద కూడా చాలా రకమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నాయి. మన మనసు ఎంత మంచిదైతే ఏముందండి సుఖం అంటే, మనకి కామెంట్ సెక్షన్లో కూడా చాలా మంది పాపం తులారాశి వాళ్ళు అడుగుతున్నటువంటి విషయం కూడా, మా మనసు ఎంత మంచిదైతే ఏముంది, మేము ఎంతమందికి ఎన్ని సహాయం చేస్తే ఏముందండి, మా మీద అందరూ పడి ఏడవడం తప్ప అసలు మేము ఎందుకు సహాయం చేస్తున్నాం అనేది మాకే అర్థం అవ్వలేదు. మా నుంచి అందరూ ప్రయోజనాలు పొందుతున్నారు, తిరిగి వాళ్ళు మాకు ఏమి చేయనవసరం లేదు, మా డబ్బులు మాకు ఇవ్వనవసరం లేదు, ఏమి చేయనవసరం లేదు. అయినప్పటికీ కూడా నా భర్త మీద లేదంటే మా కుటుంబం మీద, నా పిల్లల మీద పడి ఏడవడం చాలా ఎక్కువ అయిపోయిందండి. దీని వలన మా ఇంట్లో అనేక రకమైనటువంటి సమస్యలు, పిల్లల జాతకాలు చూపిస్తున్నాము, అతని జాతకం చూపించే నా జాతకం, అలాగే అత్తగారు మామగారు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. కానీ మరి మా కుటుంబం మీద ఎవరు గోస పడుతుందో తెలియటం లేదు. మేము మా ఎదుగుదలను తట్టుకోలేక, లేదంటే మేము చేస్తున్నటువంటి పనులు వాళ్ళకి నచ్చక, మేము భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటాం, ప్రతిరోజు కూడా ఇంట్లో పూజలు పునస్కారాలు చేసుకుంటాము, లేదంటే దీపధూప నైవేద్యాలు, దానాలు, ఇవన్నీ కూడా మా అవన్నీ కూడా మేము అన్నీ చక్కగా చేసుకుంటున్నాము. మరి మా మీద ఎందుకు ఏడుస్తున్నారో తెలియటం లేదు. కానీ దీని వలన మా కుటుంబంలో భార్య భర్తల మధ్యన గొడవలు, అలాగే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన విపరీతమైనటువంటి విపరీతం కోపం, కోపంలోంచి వచ్చేటువంటి అధిగమించలేనటువంటి మాటలు, అలాగే అత్తగారు మామగారు కానీ అమ్మగారు నాన్నగారు ఇంట్లో పాపం అనారోగ్య సమస్యలు ఎక్కువగా అవుతుండడం, రూపాయికి రూపాయి హాస్పిటల్స్కి ఖర్చు విపరీతంగా పెరిగిపోతుండడం, వ్యాపార రంగంలో అనేక రకమైనటువంటి ఇబ్బందులు తలెత్తడం, ఇవన్నీ కూడా నరఘోష వల్ల కూడా మాకు ఎక్కువైపోతున్నాయండి. మరి మాకు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు అనుకునే వారికి కూడా ఈ జూలై నెలలోని, అలాగే మరి ముఖ్యంగా వాళ్ళకి ఏవైతే చిన్న చిన్న గండాలు ఉన్నాయో ఆ విషయం, అలాగే మరి ముఖ్యంగా వాళ్ళు ఏం చేస్తే ఈ నరఘోష నరదిష్టి ఇవన్నీ పోయి వాళ్ళ జీవితం సుఖ సంతోషాలుగా ఉండాలనుకుంటున్నారు, అలాగే వీళ్ళకి జూలై నెలలో ఎలా ఉండబోతుంది ఆర్థిక విషయాలు, పిల్లల ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మనం ముందుగా చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వర్షం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం కోపం ఎక్కువ ఉంటుందండి చిత్తా నక్షత్రం వాళ్ళకి. కానీ ఆ కోపంలో ప్రేమ కూడా అంతే ఉంటుంది. పాపం వాళ్ళు ఏ పని చేసినప్పటికీ కూడా అది ఎంతో ప్రేమగా చేస్తుంటారు. కానీ అవతల వాళ్ళు వీళ్ళని ఏదో ఒక మనసుకు గుచ్చుకున్నటువంటి మాటలతో బాధ పెట్టేటి వారు ఎక్కువ మంది పాపం చిత్తా నక్షత్రం వాళ్ళకి ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఇతరులకి ఎంత మంచి చేద్దామన్న వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు చక్కగా చేసుకున్నా సరే వాళ్ళకి ఏదో ఒక మాటలతోటి అనడమో లేదంటే ఏదో ఒక మాటలతో బాధ పెట్టడమో జరుగుతూ ఉంటుంటుంది. మరి అలాంటి వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా పాపం పిల్లల విషయంలో అయితే మాత్రం చిత్తా నక్షత్రం వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాలు ఏదైతే బిజినెస్ చేస్తున్నారో కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి జూలై నెలలోని. అలాగే మీరు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు చిత్త నక్షత్రం వాళ్ళు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు దుర్గాదేవి నామస్మరణ చేసుకోవడం ఎంతో ఎంతో ముఖ్యం. అలాగే మనకి స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎంత కష్టపడ్డా సరే ఆ కష్టానికి ఫలితం అనేది కొంచెం లేటుగా వస్తుంది. కానీ రావడం అయితే మాత్రం పక్కాగా వస్తుంది. అది ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, అలాగే మనకు రావాల్సిన డబ్బు విషయంలో అవ్వచ్చు, ఏదైనా సరే అందరికీ ఇప్పుడు ఒక మన ఉదాహరణకి ఒక పని అనేది ఏడు రోజుల్లో జరుగుతుంది. ఆ ఏడో రోజు మనకి ఆ దాని తాలూకా ప్రతిఫలం మనకు వస్తుంది అనుకుంటే మాత్రం మనకి పద్నాలుగు రోజులు టైం తీసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి పని కూడా చాలా స్లాగ్ అవ్వడం, నెమ్మదిగా అవ్వడం, మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా ఈ రోజు అనుకునేటువంటి పని ఒక పది రోజుల దాకా అది పోస్ట్ పోన్ అవుతుండడం, ఇది ఎక్కువగా స్వాతి నక్షత్రం వాళ్ళకి జరుగుతుంటది. దీనికి తోడుగా స్వాతి నక్షత్రం వాళ్ళకి పాప కొంచెం అనారోగ్య సమస్యలు, మరీ ముఖ్యంగా కడుపుకు సంబంధించినటువంటి విషయాల్లోని కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి పాపం స్వాతి నక్షత్రం వాళ్ళకి. అలాగే బాగా అలసట, మరీ ముఖ్యంగా జూలై నెలలోని బాగా అలసటగా ఉండడం, ప్రతి మాట్లాడుతునేటప్పుడు విపరీతమైనటువంటి ఆయాసం రావడం అనేది కూడా పాపం స్వాతి నక్షత్రం వాళ్ళకి ఉంటుంది. ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. ఒక మంచి వైద్యుని సంప్రదించి ఒక మంచి సమయం, టైం టు టైం భోజనం తీసుకుంటూ టైం టు టైం మంచి ఆహారం, అలాగే మంచి వైద్యం, అలాగే సమయానికి మందులు కూడా తీసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు పరీక్ష పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంది. ఎందుకంటే కుటుంబం అంతా కూడా మీ మీద ఆధారపడి ఉంది కాబట్టి మీరు చల్లగా హ్యాపీగా ఉన్నట్లయితే కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటాది అనేది మీరు గ్రహించండి. అలాగే మన మీద కొంచెం కుటుంబం మీద మరి ముఖ్యంగా స్వాతి నక్షత్రం మీద వైఫ్ అండ్ హస్బెండ్ మీద కొంచెం ఏడుపు అనేది ఎక్కువగా ఉంటుందండి. మీరు ఏదైనా సామాజిక మాధ్యమాల్లో ప్రతిరోజు కొంచెం స్టేటస్‌లు పెట్టినా, లేదంటే మీరు గుడికి వెళ్ళినా, లేదంటే ఏదైనా బయట ఫంక్షన్‌లకెళ్ళినా సరే మీరు కొంచెం మీ ఫ్యామిలీ కొంచెం అట్రాక్ట్‌గా ఉంటుంది కాబట్టి అందరిని కూడా ఆకర్షించేటువంటి ఒక మంచి మనసు, అలాగే మంచి అందం అన్నీ కూడా మీ భార్యాభర్తల్లో ఉంటాయి కాబట్టి మీ కుటుంబం మీద కొంచెం ఏడుపు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ప్రతి మంగళవారం కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా, అది మంగళవారం కాదు వారంలో ఏ రోజు అవకాశం ఉంటే ఆ రోజు హనుమంతుని యొక్క ఆశీర్వాదం తీసుకోండి. అలాగే గుడికి వెళ్ళేటప్పుడు కొంచెం తీపి పదార్థం కానీ, కొంచెం ప్రసాదం కానీ పట్టుకెళ్ళి అక్కడికి వచ్చేటువంటి భక్తులకి కొంచెం హనుమంతుని ప్రసాదంగా పెట్టి అక్కడికి వచ్చే భక్తులకి కూడా మీరు ప్రసాదం పంచిపెట్టినట్లయినా సరే, అలాగే మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ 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 అనే నామాన్ని జపండి. మీరు ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉండండి. అది భార్యాభర్తల మధ్యన సఖ్యతను పంచడంతో పాటుగా మీ కుటుంబంలో ఏమైనా చిన్న చిన్న గొడవలున్నా, మనకి అవే పనులు అవ్వకపోతుండడం అన్నా, లేదంటే మనకి చాలా అనీజీగా ఉంది రాత్రి పడుకునేటప్పుడు, మరీ ముఖ్యంగా స్వాతి నక్షత్రం వాళ్ళకండి రాత్రులు పడుకునేటప్పుడు విపరీతమైనటువంటి కలలండి, సరిగ్గా నిద్ర పట్టదు పాపం స్వాతి నక్షత్రం వాళ్ళకి. ఏదో గుండెల మీద భారంగా ఉన్నట్టు, లేదంటే ఎవరో గొంతు నలుపుతున్నట్టు, అసలు నిద్ర పట్టకపోవడం, అలాగే ఎవరో అస్తమానం తట్టి లేపుతున్నట్టుగా వీళ్ళు రాత్రులు చాలా తక్కువ టైమే పడుకుంటారు పాపం. ఎందుకంటే చాలా ఎక్కువగా నిద్ర అనేది ఎక్కువగా పట్టదు స్వాతి నక్షత్రం వాళ్ళకి. అందుకే మీకు ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామి యొక్క దైవబలం అనేది మీకు ఎంతో ముఖ్యం, అవసరం. అందుకే మీరు కంపల్సరీగా మీరు ప్రతి వారంలో ఏదో ఒక రోజు ప్రతి వారం కూడా మీరు ఒకసారి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం, గుడికి వెళ్ళి కొంచెం బొట్టు తెచ్చుకొని ప్రతిరోజు పడుకునేటప్పుడు ఆ ఆంజనేయ స్వామి కొంచెం బొట్టు అనేది మీరు పెట్టుకొని పడుకోవడం వల్ల కూడా మీకు మీ మీద ఏవైనా సరే కొంచెం చెడు ఎవరైనా చేసినా, లేదంటే మనకి ఎవరైనా సరే చెడుగా మనతోటి ఏవైనా సరే, అంటే ఈ మధ్యన మనం అన్ని చూస్తున్నాం, రకరకాల నిమ్మకాయలతోటి మిరపకాయలతోటి దిష్టిలు తీసి రోడ్ల మీద పడేస్తున్నారు. అవన్నీ ఎక్కువగా తొక్కితే మాత్రం మనకి స్వాతి నక్షత్రం మిగతా నక్షత్రాల కన్నా స్వాతి నక్షత్రాలకి కొంచెం వేగంగా ఆ గాలి ధూళి అనేది పట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం ప్రతి మంగళవారం కూడా అవ్వచ్చు గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటుండగా కొంచెం రాత్రి పడుకునేటప్పుడు కొంచెం హనుమంతుని యొక్క తిలకాన్ని కూడా మీరు పెట్టుకుంటూ ఉన్నట్లయితే మాత్రం మన మీద ఎలాంటి దోషాలు కూడా లేకుండా ఉంటది. అలాగే మన పనులన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా సాధించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల విషయంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం మీరు ఎంత మంచి చేయండి, మీరు మరీ మరీ చెప్తున్నాను, విశాఖ నక్షత్రం వాళ్ళు ఎంత మంచి చేయండి, మన మంచిని అనేది గుర్తించరు ఎవ్వరు కూడా.
మనం ఏదైనా సరే చిన్న తప్పుకి ఎక్కడ దొరుకుతామా, మనల్ని పది మందిలో నవ్వుల పాలు చేద్దామా, లేదంటే మనల్ని ఏదో రకమైన ఇబ్బందులకు గురి చేద్దామా, మనల్ని మనసుకు బాధ పెట్టేటువంటి మాటలతో ఏదో రకంగా ఇబ్బందులు పెడదామా అనేటువంటి మనుషులు ఎక్కువ మంది ఉంటారు. అలాగే వ్యాపార రంగంలో చిన్న చిన్న నష్టాలు ఉన్నప్పటికీ కూడా మన పురోగతి సాధించుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత అవ్వచ్చు, లేదంటే వ్యాపార రంగంలో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునేటువంటి వారు అవ్వచ్చు. అలాగే వాళ్ళందరూ కూడా ఆగస్టు నుంచి అయితే ఇంకా చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. అలాగే మీరు బయటికి కుటుంబంతో కలిసి బయటికి వెళ్తున్నప్పుడు ఎవరు తులారాశి వాళ్ళు మిగతా విశాఖ నక్షత్రం అవ్వచ్చు, స్వాతి నక్షత్రం అవ్వచ్చు, చిత్త నక్షత్రం అవ్వచ్చు, కుటుంబం అంతా కలిసి బయటకు ప్రయాణాలు చేస్తున్నా, లేదంటే మనం ఇంట్లో భర్త అయినా ఆఫీస్కి వెళ్తున్నప్పుడైనా, లేదంటే మీరైనా సరే స్కూటీ మీద ఏదైనా పనులు నిమిత్తం బయటకు వెళ్తున్నప్పుడైనా సరే ఆ దుర్గాదేవిని యొక్క నామస్మరణ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు అమ్మ దుర్గామాత, మేము బయటకు వెళ్తున్నాం, మమ్మల్ని క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చేటట్టు మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని చెప్పి ఒక్కసారి మీరు మనసులో అనుకొని మీరు ఏ పనైనా మొదలుపెట్టినా సరే ఆ దుర్గామాత మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటారు. ఆ విషయం మాత్రం మీరు మర్చిపోకండి. అలాగే మీకు ఎప్పుడు కూడా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe channel. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.